హాయ్ చిన్నారులు, ఎర్రగా ఏవో పగడాల్లాగా కెంపుల్లాగా ఎంత బాగున్నాయో చూడండి. వీటిని ఈత పళ్ళు అని అంటారు. ఈత పళ్ళు జనరల్గా కొంచెం పెద్ద సైజులో ఉంటాయి. ఇవి చిన్న సైజు ఈత పళ్ళు అనమాట. ఏ ఈత పండు అయినా సరే మనకి మెడిసినల్ వాల్యూస్ చాలా ఎక్కువ. ఇప్పుడు మనకి ఖర్జూర పళ్ళు అవి ఉంటాయి కదా, ఆ టేస్ట్ తోటే ఉంటాయి. వీటిని ఎల్లో బెర్రీస్ అని కూడా అంటారట. లోపల పలుపు ఇలా ఉంటుందన్నమాట. పచ్చికాయలు ఇలా రెడ్ కలర్లో ఉంటాయి, ముగ్గితేనేమో కొంచెం డార్క్ కలర్గా వస్తాయి. లోపల గింజలు ఇదిగో ఇలా ఉంటాయి, ఖర్జూరాలలాగే ఉంటాయి. వీటిల్లో కాల్షియము ఎక్కువ ఉంటుందట ఈ పళ్ళల్లో. కాల్షియం ఎక్కువ ఉండటంతో ఎముకలు బాగా దృఢంగా పెరగడానికి, అలాగే ఎక్కువ హైట్ కూడా చక్కగా పెరుగుతారట ఈ పళ్ళు తింటే. కాబట్టి సమ్మర్లో దొరికే ఈ పళ్ళు తిన్నారనుకోండి, చక్కగా హైట్ పెరగచ్చు. అలాగే బ్రెయిన్ కూడా చాలా మంచిదట, చక్కటి తెలివితేటలు అవి ఇస్తుందట. అలాగే ఈ పళ్ళల్లో ఇంకా చాలా చాలా మంచి గుణాలు ఉన్నాయి. అవన్నీ కూడా నేను, ఇది షార్ట్ వీడియో కదా, అందుకని ఎక్కువ వివరాలు ఇవి చెప్పడం కుదరక నేను పెద్ద వీడియో చేశాను. దాంట్లో మీకు మొత్తం డీటెయిల్డ్గా తెలుస్తుంది. మొత్తానికి ఈ పండు మాత్రం రుచికి రుచి, హెల్త్కి హెల్త్. కాబట్టి ఈ సీజన్లో మాత్రమే దొరుకుతుంది. వేసవిలో తప్పకుండా తినండి ఈత పళ్ళు. మా చిన్నప్పుడైతే ఇలా గెలల కింద కోసేసుకుని పెద్ద పెద్ద కుండల్లో పెట్టేసుకుని ఇలా గడ్డితో మూతేసేసి ఇలా క్లోజ్ చేసేసేవాళ్ళం. రివర్స్లో చేసేస్తే చక్కగా పళ్ళన్నీ కూడా ఇలా రంగు వచ్చేసేవన్నమాట. అప్పుడు దులిపేసేవాళ్ళం. దులిపేస్తే పళ్ళన్నీ రాలిపోయేవి. చక్కగా అవన్నీ ఒక గిన్నెలో వేసుకుని తినేవాళ్ళం. ఇప్పుడైతే మనకి కుండలో లేవు, ఈ గడ్డి దొరకట్లా. అందుకని నేను ఈ ప్లాస్టిక్ కవర్లో చుట్టేసి ఇలా ముగ్గ పెట్టాను అనమాట. మీరు ఇలాగ గుత్తుల కింద మీకు ఎక్కడన్నా దొరికినా తెచ్చుకుని మీరు కవర్లో పెట్టేసి ఒక పక్కన చీకటి ప్రదేశంలో పెట్టేశారనుకోండి, ఈ కవర్లో క్లోజ్ చేసేసి చక్కగా ముగ్గిపోతాయి. లేదంటే కుండ దొరికితే ఆ కుండలో పెట్టుకుని ఇలా గడ్డి వేసుకుని పెట్టుకున్నా కానీ చక్కగా ముగ్గుతాయి. ఈ పళ్ళు తిన్నారనుకోండి చక్కగా అటు తెలివితేటలకి మంచిదే, హైట్ పెరగడానికి మంచిదే, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. గడ్డి పడిపోయింది దీంట్లో. ఈత పళ్ళు సీజనల్గా దొరికే ఈత పళ్ళని ఎల్లో బెర్రీ అని కూడా అంటారు. తప్పకుండా టేస్ట్ చేయండి, హెల్త్కి చాలా మంచిది. సరేనా?